సబ్స్క్రైబ్ చేయండి mmtv YouTube ఛానల్ని. లైక్, షేర్, కామెంట్ మర్చిపోకండి. క్రోధినామ సంవత్సరం నుండి శ్రీ విశ్వావసు నామ సంవత్సరానికి స్వాగతం. mmtv YouTube channel తరపున అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం రాజు ఎవరు, మంత్రి ఎవరు తెలుసుకోవడానికి చూడండి. రాజు రవి, మంత్రి చంద్రుడు, సేనాధిపతి రవి, శేషాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘాధిపతి రవి, మేఘాధిపతి రవి, రాసాధిపతి శని, నీరాధిపతి బుధుడు. రాజు సూర్యుడు. నవనాయకులలో సూర్యుడు రాజైనందుకు పాలకుల మధ్య విరోధం కలిగి ప్రజలకు రక్షణ తగ్గుతుంది. మేఘములు మరియు ఎక్కువ కాక తక్కువ కాక సమసృష్టిని ప్రసాదిస్తాయి. పాలకుల వలన, ఆయుధాల వలన ప్రజలకు భయం ఆశిస్తుంది. దొంగల భయాలు, అగ్ని ప్రమాదాలు తరచూ సంభవిస్తాయి. మంత్రి చంద్రుడు. చంద్రుడు మంత్రిగా ఉండటం వలన వర్షాలు పుష్కలంగా కురుస్తాయి. అన్ని విధాలైన పంటలు పండుతాయి. ప్రజా సంక్షేమం, ఆరోగ్యం లభిస్తుంది. అందరూ సుఖంగా జీవిస్తారు. సేనాధిపతి సూర్యుడు. సూర్యుడు సేనాధిపతిగా ఉండటం వలన పాలకుల మధ్య కలహాలు ఏర్పడతాయి, యుద్ధాలు సంభవిస్తాయి. మేఘాలు, వాయు ప్రభావం వల్ల వర్షాలు తక్కువ కురుస్తాయి. ఎర్రని వర్ణం గల ధాన్యాలు పుష్కలంగా పండుతాయి. శేషాధిపతి గురుడు. గురుడు శేషాధిపతిగా ఉండటం వలన ఆవాలు, గోధుమలు, శనగలు బాగా పండుతాయి. పసుపు వర్ణం నేలలు చాలా బాగా సారవంతములై పుష్కలంగా పంటలను ఇస్తాయి. ధాన్యాధిపతి కుజుడు. కుజుడు ధాన్యాధిపతి కావడం వలన ముళ్ళులు గల ధాన్యాలు వరి, ఆవాలు, రాగులు మొదలైనవి, స్వల్ప ధాన్యాలు, చిరుధాన్యాలు, జొన్నలు, సజ్జలు బాగా పండుతాయి. ఎర్రని మట్టి గల భూములు సంపూర్ణ ఫలితములను ఇచ్చును.
అర్ఘాధిపతి సూర్యుడు.
సూర్యుడు అర్ఘాధిపతి కావటం వలన అన్ని వస్తువుల ధరలు తగ్గి ప్రజలకు అందుబాటులోకి వస్తాయి. వర్షములు అతి తక్కువగా ఉండటం వలన ప్రజలకు ఆకలి సంబంధమైన రోగాలు కలుగుతాయి. పాలకులు కలహాలలో చిక్కుకుంటారు. మేఘాధిపతి సూర్యుడు. సూర్యుడు మేఘాధిపతి అవటం వలన పంటలు తక్కువగా కురుస్తాయి. ప్రజలు అధిక భయాన్ని పొందుతారు. వర్షములు ఖండఖండములుగా అప్పుడప్పుడు కురుస్తాయి. ఎర్రని వర్ణం గల ధాన్యాలు దిగుబడి బాగా ఇచ్చుచుండును. రాసాధిపతి శని. శని రాసాధిపతిగా ఉండటం వలన నెయ్యి, నూనె, బెల్లం, తేనె వంటి సర్వవిధ రసజాతి వస్తువులు ధరలను కోల్పోతాయి. అతి తక్కువ ధరకు చేరుకుంటాయి. నీరాసపతి బుధుడు. నీరాసపతి బుధుడు అవటం వలన గరుడ పచ్చములు అధికంత లభిస్తాయి. అనేక రకాల ధాన్యాలు బాగా పండి అన్ని విధాల జనులకు సమృద్ధిని కలిగిస్తాడు.
నెక్స్ట్ వీడియోలో రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేయండి mmtv YouTube ఛానల్ని. మర్చిపోకండి లైక్, షేర్, కామెంట్. అందరికీ ఉగాది శుభాకాంక్షలు mmtv YouTube channel తరపున. చివరి వరకు చూసిన వారికి ధన్యవాదాలు. క్రోధినామ సంవత్సరం నుంచి విశ్వవసునామ సంవత్సరానికి స్వాగతం.